నమస్తే అండి, Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాం. మా అడ్రస్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. రోజు మీద 32 లీటర్లు పాలు ఇచ్చే ప్యూర్ ముర్రా గేదెలు అయితే నా దగ్గరకు వచ్చాయండి. చూడండి, ఈ రెండు కవల గేదెల్లాగా ఉంటాయి. ఒక్కోటి 16 16, 32 లీటర్లు గ్యారంటీకి అయితే ఇస్తాను. డైరెక్ట్ రావచ్చు, ఎవరు అక్కర్లేదు. అదిగోండి నా డైరీ ఫామ్ వచ్చి చూసుకోండి. ఇదిగోండి చూడండి, రెండు కూడా రింగులండి. రింగులు చూసుకోండి, కొమ్ములు అవి చూడండి, ఈ కొమ్ములు అన్ని చూసుకోండి. నా దగ్గర గేదెలు తీసుకున్న వాళ్ళకైతే ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీగా ఇస్తాను. చూడండి, ఇగో దీని పొద్దు నుంచి పెడుతున్నాం. చూడండి, గేదెలు 32 లీటర్లు గ్యారంటీకి ఇస్తానండి. చూడండి గేదెలు, దాని పొదుగులు అయ్యి చూడండి, నడిపిస్తున్నాను. దా, దా. చూడండి, రెండు కూడా మంచి టాప్ క్వాలిటీ అండి గేదెలు. చూడండి, రెండు రింగులు బుర్రలో. మీరు వచ్చి రెండు పూటలు పాలు చెక్ చేసి తీసుకెళ్లొచ్చు. 16 16, 32 లీటర్లు గ్యారంటీకి ఇస్తాను. నేరుగా నా డైరీ ఫామ్ రండి. మంచి గేదెలు తెచ్చాను, చూసుకోండి. ప్యూర్ హర్యానా ముర్రా అండి ఈ రెండు కూడా. చూడండి, మంచి టాప్ క్వాలిటీ సార్. సైజులు హెవీ సైజులు చూశారు కదా, మనిషి ఎత్తు గేదెలు అండి. చూడండి, ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ లో ఉన్నాయి. డైరెక్ట్ రావచ్చు. చూడండి, మంచి నెంబర్ 1 క్వాలిటీ సార్.